ఈరోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. రామగుండానికి చెందిన ముస్లిం యువతిని ప్రేమించాడని కారణంతో దళిత యువకునిపై రేగుర్తి గ్రామంలో దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టి అక్కడి టీఆర్ఎస్ నాయకుడు రహీం ఆదేశాలతో కరీంనగర్ పట్టణంలో గల ఎంఐఎం నాయకుడు అబ్బాస్ సమీ ఇంటిలో యువకుడిని మరియు యువతిని బంధించి అబ్బాస్ సమీ మరియు అతని అనుచరులు అతి దారుణంగా అబ్బాయిని చిత్రహింసలు గురిచేసి కులం పేరుతో దూషించిన ఘటనలో అబ్బాస్ సమీ మరియు అతని అనుచరులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలి అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సముద్రాల అజయ్, సుద్దాల లక్ష్మణ్, గజ్జల ఆనందరావు, కోస్గి శంకర్, బోయిన్పల్లి చంద్రయ్య, తాటిపల్లి ప్రభు కుమార్, తాండ్రా శంకర్ బాబు, లత, దండి అజయ్, వినోద్ కుమార్, తాటిపల్లి ప్రభు తదితరులు పాల్గొన్నారు.
పేరు Boinpally Chandraiah, Bhim Army state vice president. నిన్నగాక మొన్న కరీంనగర్ పక్కన ఉన్నటువంటి రేకుర్తి గ్రామంలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు అన్ని దళిత సంఘాల ఆధ్వర్యం లోపల ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. దీనికి కారణము ఎవరు అంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అబ్బాస్ సెమ్మి అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ఎంఐఎం పార్టీలో కొనసాగుతూ ఉన్నాడు. వానికి ఆ పార్టీలో కొనసాగేటువంటి నైతిక హక్కు లేదు అని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే కొన్ని సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలు మీ దృష్టిలో పెడతాం. సరే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇద్దరు ప్రేమికులు గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ముస్లిం అమ్మాయిని ఒక ఎస్సీ మాదిగ అబ్బాయి గత 2-3 సంవత్సరాల నుండి ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకున్నటువంటి తరుణంలో వాళ్ళు పెళ్లి చేసుకుందామన్న దృక్పథంతో కరీంనగర్ వచ్చిండ్రు. కరీంనగర్లో వాళ్ళ ఫ్రెండ్ రేకుర్తిలో ఉంటే ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ ఒక ముస్లిం క్యాండిడేట్, ఆ ముస్లిం క్యాండిడేట్ కూడా చెప్పిండు మా ఫ్రెండ్ అని చెప్పి. వాడు ఏం చేసిండు, డైరెక్ట్ సెమిగడికి ఫోన్ చేసి చెప్పిండు, అన్న ఇట్లా ముస్లిం అమ్మాయి అట, ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ వచ్చి పెళ్లి చేసుకుందాం అని చెప్పి సన్నాహ చేస్తారంటే ఎంఐఎం క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఐఎం క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను అక్కడ చిత్రహింసలు చేసి ఆడికెళ్ళి వాళ్ళ ఇంటికి తెప్పించుకున్నాడు. వాళ్ళ ఇంటికి తెప్పించుకొని ఒక రూమ్లో బంధించి వాళ్ళను కొట్టడం జరిగింది, భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో భాష ఏ రకంగా ఉంటుంది అనేటువంటి మనం అందరూ గమనించవచ్చు. కాబట్టి అమ్మాయిని బెదిరించి ఆమెను వచ్చేసి ఆమెను పంపించేసారు. అబ్బాయిని విపరీతమైన దెబ్బలు కొట్టడం జరిగింది. సెమ్మి వాళ్ళతో ఉన్నటువంటి గ్యాంగ్. ఎందుకు చెప్తున్నా అంటే మేము గత మా ఊహ తెలిసినప్పటి ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి మేము సమాజం మార్పు కొరకు మేము పోరాటం చేస్తూ ఉంటాం. దళిత సంఘాల ఆధ్వర్యం లోపల కానీ ఇంకా దళిత మేధావుల ఆధ్వర్యం లోపల కానీ మేము పోరాటం చేస్తూ ఉంటే ఇలాంటి గుండాలు, ఇలాంటి దొంగలు, ల్యాండ్ మాఫియా అన్నటువంటి వాళ్ళు ఒక మతము చాటుకు ఉండి ఇలాంటి మతాన్ని రెచ్చగొట్టేటువంటి విధానం లోపల చేయడము ఇది ఎంత మటుకు సమంజసం అని చెప్పి మేము సమాజాన్ని అడుగుతా ఉన్నాం. అదే రకంగా చూస్తూ ఉంటే గతంలో ఒక 5 సంవత్సరాల క్రితము మన డ్యామ్ కానీ ఎల్ఎండి కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అందులో ప్రేమికులు కావచ్చు, లేకుంటే విశ్రాంతి కొరకు కావచ్చు, ఆ ప్రాంతంలో ప్రకృతి కొరకు కావచ్చు, పోయినటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు లేకుంటే చదువుకున్నటువంటి పిల్లల విషయం లోపల చాలా మందిని ఒక 100 మంది గ్యాంగులు పెట్టి ఈ 100 మందిని అర్ధరాత్రి కంప్లీట్గా 9 గంటల సుద్ది 8 గంటల సుద్ది మొదలు పెడితే ఒక 2-3 గంటల వరకు కూడా అర్ధరాత్రి కరీంనగర్ మొత్తం వాళ్ళని దింపుకుంటా ఎవరైతే ఇప్పుడు అక్కడ ప్రేమికులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారో ఫ్యామిలీస్ కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్ కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ దొంగతనాలు చేయించినటువంటి వ్యక్తి షమిగాడు. ఇది గంట పదంగా చెప్తున్నా, 100% దొంగతనాలు చేయించుండు వాని అనుసరులతోటి. వాళ్ళ దగ్గర ఏది ఉంటే అది పర్సుల కాడికెళ్ళి, డబ్బుల కాడికెళ్ళి, బంగారం కాడికెళ్ళి గుంజుకోబడ్డటువంటి వ్యక్తి వీడు. కాబట్టి అలాంటి వ్యక్తికి చట్టం అనేటువంటిది.
గత 2 రోజుల క్రితం కరీంనగర్ పట్టణం రేకుర్తిలో చింతా భరత్, ఎండి ముస్కాన్ అనే అమ్మాయి వారి గత 2 సంవత్సరాల కాలం నుండి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో వాళ్ళిద్దరు ప్రేమికులు మరి మొన్న 2 రోజుల క్రితం కరీంనగర్ రావడం జరిగింది. వీరిద్దరిని ఎంఐఎం పార్టీకి చెందినటువంటి ఏదైతే మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమీ ఉన్నాడో మరి తన అనుచరులతోని వాళ్ళిద్దరినీ వెంబడించి రేకుర్తి గ్రామ మన కంటి ఆసుపత్రి సమీపంలో మరి వాళ్ళిద్దరినీ బంధించి తీవ్రంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత మరి వాళ్ళను అబ్బాస్ షమి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా రూమ్లో బంధించి షమి ఆధ్వర్యంలో షమి చెప్తున్నటువంటి సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి ఆయన అనుచరులు ఆ అబ్బాయిని ప్లస్ ఆ అమ్మాయిని కూడా తీవ్రంగా కొట్టడం జరిగింది. ఎందుకంటే మేము అడుగుతా ఉన్న అబ్బాస్ షమిని, మిస్టర్ షమి గారు, మీరేంది, మీరు లా అండ్ ఆర్డరా లేకపోతే మీరు చట్టమా? మీకంటూ